ఉల్లి కొనుగోళ్లు ప్రారంభమయ్యాయి. ఉల్లికి సీఎం చంద్రబాబు మద్దతు ధర ప్రకటించడంతో కర్నూలు మార్కెట్లో ఉల్లి కొనుగోళ్లను మంత్రి టీజీ భరత్ ప్రారంభించారు. మార్క్ ఫెడ్ ద్వారా కొనుగోళ్లు చేపట్టారు. దీంతో నష్టాల్లో ఉన్న ఉల్లి రైతుకి ఊరట లభించింది. క్వింటా ఉల్లి పన్నెండు వందల రూపాయలకు రైతుకు మద్దతు ధర అందుతోంది.
సార్, నా పేరు పా చంద్రప్ప, అది పార్లబెల్ల గ్రామం, ఎమ్నూరు మండలం. ఉల్లి ఉల్లిపాయ యార్డుకి తీసుకొచ్చిన సరుకు నాది మొత్తం వచ్చేసి సార్ నో యాభై ఆరు క్వింటాల యాభై కేజీలు సార్ అయింది. అది ప్రభుత్వము పన్నెండు వందలు. మీరేమి భయపడొద్దండి అమ్మ, మేము తీసుకుంటాం, మొత్తం తీసుకుంటాము. వాళ్ళు రాసింది అనకేసి మీరు భయపడారు, మేము మామే తీసుకుంటామని చెప్పినారు సార్. మేడం గారికి, చంద్రబాబు గారికి, టీజీ భరత్ గారికి.
పేరు కుర్రవ నరసింహుడు, దే యమ దేందిన గ్రామం, ఎమ్మిగనూరు మండలం. కర్నూలు మార్కెట్కి నూట ముప్పై బస్తాలు వేసుకొని వచ్చినాను. ఎనిమిది వందల యాభై ఐదు రూపాయలు పోయినవి. ప్రభుత్వం పన్నెండు వందల రూపాయలకి కొనుగోలు చేసినది. ఈ గిట్టుబాటు ధర ప్రభుత్వం కల్పించినందుకు రైతులు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వానికి, ముఖ్యమంత్రికి చాలా ధన్యవాదాలు.